బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 అధ్యాయం 38 కొన్ని నేరాల గురించి తెలుసుకోవడం కోసం పరిమితి సెక్షన్లు 524 నుంచి 526 వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 యొక్క 38వ అధ్యాయం నిర్దిష్ట నేరాలకు సంబంధించి చట్టపరమైన చర్యలు ప్రారంభించగల నియమాలు మరియు సమయ ఫ్రేమ్లను వివరిస్తుంది. సెక్షన్లు 524 నుండి 526 వరకు కొన్ని నేరాలకు సంబంధించిన పరిమితిని నిర్ధారిస్తుంది. న్యాయం మరియు న్యాయమైన సూత్రాలను సమర్థించేలా సహేతుకమైన కాల వ్యవధిలో కేసులను విచారించేలా నిర్ధారిస్తుంది. సెక్షన్ 524 నేరాలను గుర్తించడానికి పరిమిత కాలాలు. సెక్షన్ 524 వివిధ వర్గాల నేరాలకు సంబంధించి చట్టపరమైన చర్యలను ప్రారంభించడానికి పరిమితి కాలాలను నిర్వచిస్తుంది. ఈ సెక్షన్ యొక్క ప్రాథమిక ఉద్దేశ్యం ఏమిటంటే నేరం జరిగిన తర్వాత సహేతుకమైన వ్యవధిలో ప్రాసిక్యూషన్లను తీసుకురావడం, తద్వారా సకాలంలో న్యాయం జరిగేలా చూడడం. కీ పాయింట్లు: నేరాల వర్గీకరణ. నేరాలు వాటి తీవ్రత మరియు స్వభావమాధారంగా వర్గీకరించబడతాయి. ప్రతి ఒక్కటి నిర్దిష్ట పరిమితి వ్యవధితో ఉంటాయి. సాధారణ పరిమితి కాలాలు. సాధారణంగా తక్కువ తీవ్రమైన నేరాలు తక్కువ పరిమితి వ్యవధిని కలిగి ఉంటాయి. అయితే మరింత తీవ్రమైన నేరాలకు ఎక్కువ కాలం ఉండవచ్చు లేదా పరిమితి ఉండదు. హేతువు: పరిమితి కాలాలు పాత క్లెయిమ్ల విచారణను నిరోధించడంలో సహాయపడతాయి. ఇక్కడ సాక్ష్యం క్షీణించి ఉండవచ్చు మరియు సాక్షుల జ్ఞాపకాలు క్షీణించవచ్చు. సాక్ష్యం తాజాగా మరియు నమ్మదగనదిగా ఉండే న్యాయమైన విచారణకు నిందితుడి హక్కులతో సకాలంలో ప్రాసిక్యూషన్ అవసరాన్ని సమతుల్యం చేయడం ఈ విభాగం లక్ష్యం. విభాగం 525 పరిమితి కాలం యొక్క గణన. సెక్షన్ 525 సెక్షన్ 524లో పేర్కొన్న పరిమితి కాలాలను లెక్కించడానికి మార్గదర్శకాలను అందిస్తుంది. ఈ విభాగం పరిమితి వ్యవధి యొక్క ప్రారంభ మరియు ముగింపు తేదీలను నిర్ణయించడంలో స్పష్టత మరియు స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: ప్రారంభ స్థానం. పరిమితి వ్యవధి సాధారణంగా నేరం జరిగిన తేదీ లేదా నేరం జరిగినట్లు మొదట తెలిసిన తేదీ నుండి ప్రారంభమవుతుంది. మినహాయింపులు, అవసరమైన ఆంక్షలు లేదా ప్రాసిక్యూట్ చేయడానికి అనుమతులు పొందేందుకు తీసుకున్న సమయం వంటి పరిమితి వ్యవధి యొక్క గణన నుండి నిర్దిష్ట కాలాలు మినహాయించబడవచ్చు. అంతరాయాలు మరియు పొడిగింపులు. నిందితుడు పరారీలో ఉండటం లేదా అధికార పరిధికి వెలుపల ఉండటం వంటి నిర్దిష్ట పరిస్థితులు పరిమితి వ్యవధిని అంతరాయం కలిగించవచ్చు లేదా పొడిగించవచ్చు. ఈ విభాగం పరిమితి వ్యవధిని గణించడానికి స్పష్టమైన మరియు స్థిరమైన పద్ధతిని అందిస్తుంది.
చట్టబద్ధమైన గడువులోపు ప్రాసిక్యూషన్లు ప్రారంభించబడతాయని నిర్ధారిస్తుంది. సెక్షన్ 526 పరిమితి వ్యవధి ముగింపు పరిణామాలు. సెక్షన్ 526 ఒక నేరాన్ని గుర్తించడానికి పరిమితి వ్యవధి ముగిసినప్పుడు చట్టపరమైన పరిణామాలను వివరిస్తుంది. నిర్ణీత గడువులోపు ప్రక్రియను ప్రారంభించడంలో విఫలమైతే స్పష్టమైన పరిణామాలు ఉన్నాయని ఈ విభాగం నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు. ప్రాసిక్యూషన్కు బార్ పరిమితి వ్యవధి ముగిసిన తర్వాత సాధారణంగా నేరం గురించి విచారణ తీసుకోకుండా కోర్టు నిషేధించబడుతుంది. అంటే ప్రాసిక్యూషన్ కొనసాగదు. మినహాయింపులు. నిర్దిష్ట మినహాయింపులు వర్తించవచ్చు. పరిమితి వ్యవధి ముగిసిన తర్వాత కూడా విచారణలను ప్రారంభించడానికి అనుమతించడం, మోసం లేదా నేరాన్ని దాచిపెట్టడం వంటివి. న్యాయపరమైన విచక్షణ. నిర్దిష్ట పరిస్థితులలో నేరం యొక్క తీవ్రత మరియు ఆలస్యానికి గల కారణాలు వంటి అంశాలను పరిగణనలోకి తీసుకుని పరిమితి వ్యవధిని పొడిగించే విచక్షణను కోర్టు కలిగి ఉండవచ్చు. ఈ విభాగం ప్రాసిక్యూషన్లు సమయానుకూలంగా ఉంటాయని మరియు నేరాలను పరిగణలోకి తీసుకోవడానికి ఏర్పాటు చేసిన కాలపరిమితిని న్యాయ వ్యవస్థ గౌరవిస్తుందని నిర్ధారిస్తుంది. వివరణాత్మక విభజన. వివిధ నేరాలకు పరిమితి కాలాలు. సెక్షన్ 524. నేరం యొక్క స్వభావం మరియు తీవ్రతను బట్టి పరిమితి కాలాలు మారుతూ ఉంటాయి. ఉదాహరణకు, చిన్న దొంగతనం వంటి చిన్న నేరాలకు 1 సంవత్సరం పరిమితి వ్యవధి ఉండవచ్చు. అయితే హత్య లేదా అత్యాచారం వంటి తీవ్రమైన నేరాలకు ఎటువంటి పరిమితి వ్యవధి ఉండకపోవచ్చు. కీ పాయింట్లు. చిన్న నేరాలు త్వరిత న్యాయాన్ని నిర్ధారించడానికి తక్కువ పరిమితి కాలాలు. తీవ్రమైన నేరాలు నేరం యొక్క గురుత్వాకర్షణ కారణంగా ఎక్కువ కాలం లేదా పరిమితి లేదు. ఈ విభాగం చిన్న నేరాలు త్వరగా పరిష్కరించబడుతుందని నిర్ధారిస్తుంది. అయితే తీవ్రమైన నేరాలు గడిచిన సమయంతో సంబంధం లేకుండా ప్రాసిక్యూట్ చేయబడతాయి. గణన మరియు మినహాయింపులు. సెక్షన్ 525. పరిమితి వ్యవధి యొక్క గణనలో నేరం జరిగిన తేదీ మరియు ఏదైనా అనుమతించదగిన మినహాయింపులను పరిగణనలోకి తీసుకుంటారు. ఉదాహరణకు, ప్రభుత్వాధికారం నుండి మంజూరు పొందడానికి 6 నెలలు పట్టినట్లయితే ఈ వ్యవధిని పరిమితి గణన నుండి మినహాయించవచ్చు. కీ పాయింట్లు. ప్రారంభ తేదీని క్లియర్ చేయండి. పరిమితి వ్యవధి ఎప్పుడు ప్రారంభమవుతుందో అందరికీ తెలుసని నిర్ధారిస్తుంది. మినహాయింపులు అనివార్యమైన ఆలస్యాల కోసం పరిమితి వ్యవధిని చాలా వరకు సర్దుబాటు చేస్తుంది. ఈ విభాగం పరిమితి వ్యవధిని న్యాయంగా మరియు స్థిరంగా లెక్కించబడుతుందని నిర్ధారిస్తుంది. చట్టపరమైన పరిణామాలు మరియు న్యాయ విచక్షణ. సెక్షన్ 526. పరిమితి వ్యవధి ముగిసినప్పుడు కోర్టు సాధారణంగా ప్రాసిక్యూషన్తో కొనసాగదు. అయితే మినహాయింపులు మరియు న్యాయ విచక్షణ అసాధారణమైన కేసులలో వశ్యతను అనుమతిస్తాయి. కీ పాయింట్లు. ప్రాసిక్యూషన్కు బార్ చట్టపరమైన ఖచ్చితత్వాన్ని నిర్ధారిస్తుంది మరియు ముగింపు. మినహాయింపులు మరియు విచక్షణ అప్రత్యేక పరిస్థితుల కోసం సౌలభ్యాన్ని అందిస్తుంది. జాప్యాలు అనివార్యమైన లేదా సమర్థించబడిన అసాధారణమైన కేసులను పరిష్కరించాల్సిన అవసరంతో సకాలంలో ప్రాసిక్యూషన్ల అవసరాన్ని ఈ విభాగం సమతుల్యం చేస్తుంది. సారాంశం: BNSS 2023 యొక్క 38వ అధ్యాయం క్రిమినల్ ప్రాసిక్యూషన్లను ప్రారంభించాల్సిన పరిమిత కాలాల కోసం స్పష్టమైన ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేస్తుంది. 524 నుండి 526 వరకు ఉన్న సెక్షన్లు న్యాయ ప్రయోజనాలను మరియు నిందితుల హక్కులను సమతుల్యం చేస్తూ సహేతుకమైన కాల వ్యవధిలో కేసులను కోర్టుకు తీసుకురావాలని నిర్ధారిస్తుంది. నిర్దిష్ట పరిమితి కాలాలను నిర్వచించడం ద్వారా, వాటి గణనకు మార్గదర్శకాలను అందించడం ద్వారా మరియు గడువు ముగింపు యొక్క పరిణామాలను వివరించడం ద్వారా ఈ అధ్యాయం సకాలంలో మరియు న్యాయమైన విచారణలను ప్రోత్సహిస్తుంది. ఇది సాక్ష్యం నమ్మదగనిదిగా ఉంటుందని మరియు న్యాయం సమర్థవంతంగా నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. అయితే తీవ్రమైన నేరాలను ఇప్పటికీ ప్రాసిక్యూట్ చేయవచ్చని నిర్ధారించడానికి అసాధారణమైన కేసులలో సౌలభ్యాన్ని అనుమతిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.